జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ముప్పై తొమ్మిది నూట నలభై. లేని నీరాకడే స్వప్నానందము నీకు గురుడు పరిపూర్ణంబున్ పూని తెలిపి మేల్కొల్పిన నేననకను నీవు బోవని మేల్కదిరా. తనకు దానొరలు చణికిన ధ్వని బుట్టని చోట బ్రహ్మ తను దానొరులున్ చణికిన ధ్వనిగల చోటది విను మాయయు లేని మాయ విడు లేనని నన్ను.
జై నిజ గురుభ్యో నమః. జై శ్రీ అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణరావు దేశికేంద్ర వారిచే విరచితమైన నూట ముప్పై తొమ్మిదవ కంద పద్యాన్ని ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, లేని నీ రాకడే స్వప్నానందము, నీకు గురుడు పరిపూర్ణంబున్ పూని తెలిపి మేల్కొల్పినా నేననకను నీవు బోవా నీ మేల్కదిరా. శిష్య, నీ మేల్క ఏదో తెలియచేస్తూ ఉన్నారు గురుదేవులు. అసలు ఇంతకీ గురు మేల్క అనగా ఏమిటి అంటే, నీ రాకడా ఎలాంటిది, నీవు ఎలా వచ్చావు, కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిదే నీ యొక్క రాకడ. అది ఎంతసేపు ఉంటుంది ఆ స్వప్నానందం? నీవు కలలోని వాడవే, ఆ కలలో ముచ్చట్లే నీవి. ఆనందాన్ని నీవు నిజమనేటువంటి భ్రాంతితో గురుదరి చేరక మునుపు వరకు ఉన్నావు శిష్య. అయితే ఆ స్వప్నానందము అనబడేటువంటిది వాస్తవమనే స్థితిలో ఉన్నావు కదా, ఇది ఎప్పుడు పోతుంది? ఇది నిజ గురుదేవులు నీకు పరిపూర్ణంబున్ పూని తెలిపి, ఆయన వారి గురువు ద్వారా ఏ విధంగా అయితే తెలుసుకున్నారో తద్విధానంగానే పరిపూర్ణ బోధను నీకు తెలియజేసి అలా ఆయన యొక్క ప్రయత్నం ద్వారా, ఇక్కడ గురు ప్రయత్నమే కావాలి శిష్య, గ్రహించేటువంటి నేర్పు శిష్యునికి ఉండాలి, తెలియజేసేటువంటి ప్రయత్నం గురువుదై ఉండాలి, తెలుసుకునే ప్రయత్నం శిష్యుడిదై ఉండాలి. అలా భూని తెలిపినట్లయితే తెలివి ఏం తెలుపుతాడు? మేల్కొల్పుతాడు. నాయన నీ ఉన్నది కలలో అని. అంటే ఎలా? ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటిది కలలో తోచిన రూపము లాంటిదేనని నీకు సారూప్యం చెందిస్తాడు కళ దృష్టాంతంతో. అప్పుడు ఎగురుతుంది స్వప్నానందం. అలా మేల్కొల్పినట్లయితే శిష్య, నేననకను నీవు బోవా, ఇక అనేందుకు నువ్వున్నావా? కలలోనటువంటి ఉండబడేటువంటి నీవు మెలకువలోకి వచ్చిన తర్వాత కలలోది లేదు కదా, ఇంకా ఇక నీవు పోయినట్లే కదా, నీవు లేనట్లే కదా, నేనక్కడ లేను కదా. నీ మేల్క అదిరా, అది నాయన నీకు మేల్క, అది గురు మేల్క. తదుపరి నూట నలభైవ కందపద్యంలో తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, తనకు దా నొరులు చణకిన ధ్వని బుట్టని చోట బ్రహ్మ తను దా నొరులున్ చణకిన ధ్వనిగల చోటది విను మాయయు లేని మాయ విడు లేననినన్ అంటున్నారు గురుదేవులు. ఇక్కడ ఏంటంటే తనకు తా చెనికిన తనకును ఉరులు చెనికిన. ఎట్టంటే ఇక్కడ చెనకటము అంటే ఇది తన్మాత్రలతో కూడుకున్నటువంటి విధానం చెనకటం. అంటే ఎలా చెనకులాడుతున్నారు అంటారు. అంటే దేన్నన్నా స్పృశించటం కానీ అంటుకోవటం కానీ అలా ఉంటుంది చెనకటం అనేది. అయితే తను తాను చెణుకుతాడు, వరులు చెనికేది గమనిస్తాడు. ఇట్ట తను చెణకినా వరులు చెణకినా అక్కడ శబ్దం లేదు అనుకో, ధ్వని మొదలగు తన్మాత్రలు అక్కడ లేశమైనా లేని చోటు ఏదైతే ఉన్నదో అదేమై ఉన్నది? అది బయలై ఉన్నది. తను దానురులను చణకిన ధ్వని గల చోటది. ధ్వని కలిగిందా అదేమై ఉంటుంది? అక్కడ నేనుంటాను. ఈ ధ్వని మొదలైనటువంటి తన్మాత్రలు ఏవైతే ఉన్నవో అవి చణకనటువంటిది పరిపూర్ణం.
చెణికినట్లయితే అది ధ్వని కలిగినటువంటి చోటు. విను మాయయు ఏదది? ఆ చోటు ఎలాంటిది? అది మాయా, అదే ఎరుక. లేని మాయ అని వేడాలి. ఈ మాయ ఉన్నదా? తోపింపబడినటువంటిది. లేను అనేటువంటి విధానంతో ఉండాలి ఇక్కడ. అంటే తనకు తా జణకినట్లయితే తనకున్, అలానే ఉరులు చెణకిన ధ్వని బుట్టని చోటు బ్రహ్మ, తనుదా చెణకిన తనకు ఉరులు చెణకిన ధ్వనిగల చోటు అది మాయ ఎని విను. లేని మాయనన్ లేదు అని విడిచిపెట్టు. ఇంకా అక్కడ ఉండదు అది మాయ, ఉండేదానికి దానికి ఆస్కారమే లేదు, అవకాశము లేదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట ముప్పై తొమ్మిది నూట నలభై కంద పద్యాల ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.